న్యూ ఇయర్ జోష్. కొత్త ఏడాది మొదటి రోజు జనవరి ఫస్ట్ నాడు zomato, swiggy లాంటి food delivery, quick commerce platforms లో రికార్డ్ స్థాయిలో ఆర్డర్లు బుక్ అయ్యాయి. ఓయో రూమ్స్ బుకింగ్స్ లో కూడా రికార్డులు బద్దలయ్యాయి. అయితే విచిత్రం ఏంటంటే రాముడి జన్మస్థలం అయోధ్యలోనే ఓయో రూమ్స్ బుకింగ్స్ ఎక్కువగా అయ్యాయి. హైదరాబాద్ లో చాలా మంది బిర్యానీతో కొత్త ఏడాదిని ప్రారంభించారు. న్యూ ఇయర్ సెలబ్రేషన్ సందర్భంగా zomato, swiggy సంస్థలు రికార్డు స్థాయిలో ఫుడ్ ఆర్డర్లను డెలివరీ చేశాయి. హైదరాబాద్ సిటీలో నాలుగు లక్షల ఎనభై వేల బిర్యానీ ప్యాకెట్లను డెలివరీ చేసింది swiggy. అంటే నిమిషానికి పన్నెండు వందల నలభై నాలుగు ఆర్డర్లు వచ్చాయని తెలిపింది. చివరి గంటలో పది లక్షల మంది swiggy యాప్ను ఉపయోగించారని ఆ కంపెనీ ప్రకటించింది. జొమాటోకైతే రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై మధ్య కాలంలో ఎన్ని ఆర్డర్లు బుక్ చేసింది, అన్ని ఆర్డర్లు ఒక్క రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటినే వచ్చాయట. దాదాపు మూడు లక్షల ఇరవై వేల zomato డెలివరీ పార్ట్నర్లను ఈ ఆర్డర్లు అందించారు. జొమాటోకి ఎక్కువగా మహారాష్ట్రలోనే ఆర్డర్స్ బుక్ అయ్యాయి. కోల్కతాలో ఓ వ్యక్తి ఏకంగా నూట ఇరవై ఐదు ఫుడ్ ఐటమ్స్ ఆర్డర్ చేశాడు. ఇంకా చెప్పాలంటే zomato డెలివరీ బాయ్స్ కి డిసెంబర్ ముప్పై ఒకటి ఒక్క రోజులో తొంభై ఏడు లక్షల రూపాయల దాకా టిప్స్ వచ్చాయట. swiggy ఇన్స్టామార్ట్ కి కూడా డిసెంబర్ ముప్పై ఒకటిన రికార్డు స్థాయిలో ఆర్డర్లు వచ్చాయట. వరల్డ్ కప్ ఫైనల్ రోజు కంటే ఎక్కువగా ఒకటి పాయింట్ ఆరు రెట్లు అధికంగా రెండు వేల ఇరవై మూడు ఏడాది చివరి రోజున ఆర్డర్స్ వచ్చాయంటోంది swiggy. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ రోజున ప్రతి గంటకు పదిహేడు వందల యూనిట్ల కండోమ్ ఆర్డర్స్ కూడా డెలివరీ చేశామన్నది ఇన్స్టామార్ట్. ఇంకా కిరాణా సామాన్లలో రెండు లక్షల కిలోల ఉల్లిపాయలు, లక్ష ఎనభై వేల కిలోల బంగాళదుంపలను కూడా జనం ఆర్డర్ చేశారట. కొత్త సంవత్సరం వేడుకల సందర్భంగా ఓయో రూమ్స్ కి కూడా ఫుల్ డిమాండ్ వచ్చింది. రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే ముప్పై ఏడు శాతం ఎక్కువగా రెండు వేల ఇరవై మూడులో ఆరు లక్షల ఇరవై వేల బుకింగ్స్ వచ్చాయి. అయితే వీటిలో డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో ఏకంగా రెండు లక్షల ముప్పై వేల ఓయో రూమ్స్ బుక్ అయ్యాయి. పవిత్ర రామ మందిరం నిర్మించిన అయోధ్యలో గత ఏడాదితో పోలిస్తే డెబ్బై శాతం ఎక్కువగా, గోవాలో యాభై శాతం, నైనిటాల్లో అరవై శాతం ఎక్కువగా ఓయో రూమ్స్ బుక్ అయినట్లు నిర్వాహకులు తెలిపారు. ఫుడ్ ఆర్డర్స్ లో మాత్రం హైదరాబాదీలు మరోసారి భారీగా బిర్యానీలు ఆర్డర్ ఇచ్చి రికార్డులు కెక్కారు.